వివిధ క్షేత్రాలు ఏబీవీపీ అందరం కలిసి మన జిల్లాకి ఏఎస్ఆర్ జిల్లా పెట్టాలి అని చెప్పి అడగడం జరిగింది. ఆ విధంగా మన ప్రాంతంలో తిరిగాడు స్వతంత్ర సేనాని అల్లూరి సీతారామరాజు ఏ విధంగా మన గిరిజనుల్ని ఉత్తేజపరిచి అందరినీ సమైక్యపరిచి స్వతంత్ర పోరాటంలో ఒక అలుపెరగని పోరాటం చేసి మనందరికీ స్ఫూర్తి ప్రదాత అగ్ని పరాట విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు ఆ యొక్క పేరుతో నూతనంగా ఏర్పడిన ఈ యొక్క జిల్లాకి నేను భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యత స్వీకరించిన తర్వాత మొదటిసారి రావటం, మొదటి కార్యక్రమమే ఇక్కడుండే ఎవరైతే గిరిజనులు ఉన్నారో అలాగే మిగతా సమూహాలు ఉన్నాయో వాళ్ళందరినీ కలిసి మన ప్రాంతానికి సంబంధించిన దీర్ఘకాలిక సమస్యలు అనేక రకాల పనులు చేసే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి, అనేక సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నాయి. ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాలతో పాటు మనకి అనేక ఇతర సౌకర్యాలు అంటే దీర్ఘకాలికంగా సమస్యలు అనేవి ప్రభుత్వం పట్టించుకునే అంశం, రోడ్లు, కాలువలు, ఇవి కాకుండా మిగతా సమస్యలు, అలాగే మన గిరిజన సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించిన ఈ అంశాలను మీరు పట్టుకుంటే బాగుంటుంది అనే ఒక అభిప్రాయం కూడా మీరు తప్పనిసరిగా తెలియజేయాలి. ఈ కార్యక్రమం కొత్త కార్యక్రమం కాదు. మా నాయకుడు నరేంద్ర మోడీ గారు ఆయన ఒక ఛాయ్ వాలా, టీ అమ్ముకునే వ్యక్తి, అంచెలంచెలుగా కృషి, పట్టుదల, క్రమశిక్షణ కారణంగానే దేశ ప్రధానమంత్రి అయ్యాడు. దేశ ప్రధానమంత్రి అయిన తర్వాత ఏ ఇక్కట్లు, ఏ పేదరికం ఆయన చూశాడో నా దేశ ప్రజలు అనుభవించకూడదని చెప్పి అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చారు. అటువంటి నరేంద్ర మోడీ గారు చెప్పిన మాట ఏంటంటే, నాకు అనేక విషయాలు కేవలం అనౌపచారికంగా అంటే ఇన్ఫార్మల్ టాక్స్ ద్వారా తెలిసాయి. నేను ఎవరినైనా కలిసానా ఆ ప్రాంతానికి సంబంధించిన విషయాలు అక్కడుండే ఎక్స్పర్ట్స్ అనేది తెలుసుకోను. ఆ ప్రాంతంలో ఏదైతే ఛాయ్ అంగడి ఉంటుందో అక్కడికి వెళ్ళి కూర్చుని ఆ ఛాయ్ తాగుతూ అనేక విషయాలు తెలుసుకునే అవకాశం నాకు దొరుకుతుంది. ఆ విధంగానే ఈ యొక్క కార్యక్రమాన్ని ఆయనే ప్రారంభించడం జరిగింది. మనకు కూడా తెలుసు అనేక విషయాలు, అంటే చరిత్రను మలుపు తిరిగే సంఘటనలన్నీ కూడా సాధారణంగా ఉండే సమయంలోనే జరుగుతాయి. ఆ విధంగా సాధారణంగా మాట్లాడుకునే సమయంలో అనేక రకాల విషయాలు వస్తాయి. కనుక ఛాయ్ అంగళ్ళు ఏవైతే ఉన్నాయో చరిత్రను మార్చే స్థలాలు, ఆ విధంగా చారిత్రాత్మక సంఘటనలు. మన దగ్గర పల్నాటి యుద్ధం వచ్చింది. చాలా మందికి పల్నాటి యుద్ధం ఎందుకు వచ్చింది? కోడి పందాలు జరుగుతున్న సందర్భంలో రెండు సమూహాల మధ్య మాటలు పెరిగి ఆ మాటల కారణంగా పెద్ద యుద్ధం రావడం జరిగింది. ప్రపంచ యుద్ధం కానీ, మొదటి ప్రపంచ యుద్ధం కానీ, రెండో ప్రపంచ యుద్ధం కానీ, ఈ విధంగా మాటల యొక్క యుద్ధం ద్వారా అది ప్రపంచ యుద్ధంగా మారింది. ఆ విధంగా ఛాయ్ అనేది, ఛాయ్ అడ్డా అనేది ఏదైతే ఈ కొట్టు అనేది చాలా ముఖ్యమైన ప్రదేశం. కనుక ఈ యొక్క ప్రదేశంలో కొన్ని మన ప్రాంతానికి సంబంధించిన విషయాలు, అలాగే ఈ రాజకీయ వాతావరణం కూడా మాట్లాడుతూ ఈ ప్రాంతంలో అనేక రాజకీయ పార్టీలు వస్తున్నాయి, వెళ్తున్నాయి, రాజకీయ నాయకులు వస్తున్నారు, వెళ్తున్నారు. మన ప్రాంతంలో రాజకీయ వాతావరణం గురించి కూడా మనం మాట్లాడుతూ ఆ విధంగా మీ ప్రాంతానికి సంబంధించిన దీర్ఘకాలిక అంశాలు అలాగే వీటిని కూడా మనం చర్చిస్తే బాగుంటుంది. ఆ విధంగా మనం ఛాయ్ పే చర్చ ప్రారంభిద్దాం. అలాగే ఛాయ్ పే చర్చ ప్రారంభించాలంటే మొదట కావాల్సింది చాయ్. సో వెంటనే చాయ్ కూడా ఇస్తే చాయ్ తాగుతూ మాట్లాడుతుంది. అందరికీ ధన్యవాదాలు. ముందుగా ఎవరు ప్రారంభిస్తారు? ప్రారంభించవచ్చు.
ଗୁରୁ ଗୁରୁ କଥା ହେଲେ ପିଲାମାନ। ହଁ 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 ସେ
అందరికీ నమస్కారం.
ଗୋଟେ ନମ୍ବର ଦେବି, ସେ ନମ୍ବର ଫଲୋ କରା। ସେ ଆନାଲ ସେ ରୂପାଇ వెలి ବୋଲେ
కాబట్టి
ରାମଚନ୍ଦ୍ର ବୋଲେ ଆମ ଗଦେଉଡ଼ା ନା ସେ ଅଛି
మహానటి
ଏ ଗୁରୁ।
అందులో ముఖ్యంగా ఏంటంటే మన గిరిజన సమస్యలు చెప్పుకుంటూ పోతే ఎప్పటికీ తరగదు. కానీ ఏదో ఒక దగ్గర మనం స్టార్ట్ చేయాలి కదా.
హలో.
అందులో ఒకటి ఏంటంటే రవాణా. ప్రతి సంవత్సరం కూడా ఎక్కడో ఒక దగ్గర 4-5 సంవత్సరం 4-5 యాక్సిడెంట్లు జరుగుతుంది ఘాట్ రోడ్డు.
93.
కాబట్టి ఆ ఘాట్ రోడ్ సిస్టమ్ని అప్గ్రేడ్ చేయాలి, డబుల్ రోడ్ చేయాలి అని మనం అందరం అడగచ్చు. రెండవది, నేను ఇక్కడ డిపిఎంగా చేశా వెలుగులో ఒక 7 ఏళ్ళు.
Hello hello. 909
కాబట్టి నేను ఇక్కడ ఆల్మోస్ట్ పాడేరు వాసినే, పక్కనే ఉండేవాడిని A5 క్వార్టర్స్లో, ఐటీడీఏ క్వార్టర్స్లో. కాబట్టి తర్వాత రెండవది ఏంటంటే
66 66 266.
మన పాడేరులో పండినటువంటి ప్రోడక్ట్ ఏమీ లేదు, కానీ ఏ ప్రోడక్ట్కి సరైన మార్కెట్ లేదు, అంతా మధ్య దళారులతో నడుస్తుంది కథ.
అన్నా, అదే బలరాము పటాల ఆటో కోలే ఆటో
అట్లా కాకుండా సిస్టమేటిక్ మార్కెటింగ్ సిస్టమ్ మనకి కావాలి అంటే మార్కెట్ వ్యవస్థలో మనం ఉత్పత్తి చేసి తిరిగి ఉత్పత్తి వినియోగదారులు వెళ్ళినప్పటికీ డబుల్ the cost అయిపోతా ఉంది.
266. ఓకే, రామచంద్ర కర్రో ବେଗି ଯା ବୋଲ వేలు గోలే చలో రెడీ కరో భాయ్.
ఆ రకంగా మనము వాల్యూ అడిషన్, విలువ హెచ్చింపు కోసం మన పాడేరు హబ్ కావాలి. ఇండస్ట్రియల్ హబ్ లాగా ప్రతి ప్రోడక్ట్ కూడా ఏదో ఒక రకమైనటువంటి విలువ హెచ్చింపు చేసి కిందకి వెళ్ళాలి అన్నది రెండవ అంశం. అట్లాగా మన నిరుద్యోగ యువత ఆ వాల్యూ అడిషన్ అంటే విలువ హెచ్చింపు చైన్ లో ఇన్వాల్వ్ అవుతే చాలు, మనకి అసలు నిరుద్యోగం అంటూ ఉండదు. ఎప్పుడైతే మనకి ఆ నిరుద్యోగం పెరిగిపోతుందో అప్పుడు అనేకమైనటువంటి ఆ చేయకూడని పనులకు మన యువకులు ఇన్వాల్వ్ అయిపోతున్నారు.
సార్ నమస్తే సార్, ఎక్కడ
అందుకని చెప్పి ఈ విలువ హెచ్చింపు అనే సబ్జెక్ట్ మీద మనం ఒక ఇండస్ట్రియల్ హబ్ ప్రతి ప్రోడక్ట్, పసుపు ఉంది, కాఫీ ఉంది, మిరియాలు ఉన్నాయి, వీటన్నిటిని కూడా సెకండ్ లెవెల్ వాల్యూ అడిషన్ చేసి మార్కెట్ చేయాలి.
సార్? ఓకే సార్. పెట్టున్నారు సార్, పెట్టున్నారు. ఓకే సార్, ఓకే సార్,
అప్పుడు ఆ మనకి నిరుద్యోగ యువతకి ఎక్కువగా ఉపాధి దొరుకుతుంది.
అవుతుంది సార్.
ఈ రకంగా ఈ 2-3 అంశాలు మనము దృష్టి పెట్టామంటే మన పాడేరు నుంచి వెళ్ళే ప్రతి వస్తువు కూడా ఘాట్ రోడ్ దిగాలి అంటే అది విలువ హెచ్చింపు రూపంలోనే దిగాలి తప్ప raw material అన్నటువంటి విషయంలో మనము దృష్టి పెట్టి దృష్టి సారించాలని నా అధ్యక్షుల వారికి నా మనవి.
నేను మన సార్ ఫోన్ పట్టుకొని వీడియో తీస్తున్నాను సార్. సార్, అలాగే సార్, అలాగే sir. Okay sir, okay sir, okay sir, okay okay sir.
షణ్ముఖరావు గారు చాలా రెండు మంచి విషయాలు చెప్పారు. రెండు కూడా దీర్ఘకాలికమైన సమస్యలు. ఒకటి మన ఘాట్ రోడ్. ఎవరు కట్టారు మన ఘాట్ రోడ్? బ్రిటిష్ సమయంలో నిర్మించబడింది. అల్లూరి సీతారామరాజు విప్లవం చేయడానికి కారణం మన ఘాట్ రోడ్. ఘాట్ రోడ్డు గిరిజనుల చేత వెట్టి చాకరీ చేస్తుంటే చేయించద్దు అని చెప్పి వాళ్ళకి సరైన వేతనం ఇవ్వాలని చెప్పి గట్టిగా పోరాటం చేయడం కారణంగా ఆ రోజు గిరిజనులందరినీ సమైక్యపరిచింది మన ఘాట్ రోడ్.
నేను పట్టుకున్నాను.
సో ఘాట్ రోడ్ మన స్వతంత్రాన్ని తీసుకొచ్చింది, అవునా? సో ఆ విధంగా మన ఘాట్ రోడ్ వాళ్ళ స్వతంత్రం వచ్చిన తర్వాత డబల్ రోడ్ కావాలి.
డ్రోన్ సార్ మీద పెట్ట కొంచెం గాలి వేస్తుంది.
నేను ఈ మధ్య సుంకి వెళ్ళాను. సుంకి దగ్గర ఘాట్ చాలా బాగుంది, బిట్టు అని చాలా బాగా కోరాపుట్ నుంచి ఆ యొక్క రోడ్డు ఇప్పుడు ఒక నేషనల్ హైవే నిర్మాణం చేస్తాం. మనం మొత్తం మన ప్రాంతంలో ఈ నేషనల్ హైవే గేమ్ చేంజర్. రాజమండ్రి దగ్గర మొదలై రంపచోడవరం, మన చింతపల్లి, మన కొయ్యూరు, అలాగే కొయ్యూరు, చింతపల్లి, దాని తర్వాత మన పాడేరు, అరకు నుంచి విజయనగరాన్ని కలవచ్చు. ఈ రోడ్డు ఏదైతే ఉందో నేషనల్ హైవే మన యొక్క ప్రాంతం యొక్క ముఖ చిత్రం మారుతుంది. నరేంద్ర మోడీ గారు దీన్ని ఒక ప్రత్యేక పద్ధతిలో నిర్మించాలి. అక్కడుండే వన సంపద, వన ప్రాణులు కూడా ఎక్కడ నష్టం కాకుండా, జంతువులకి నష్టం కాకుండా వాళ్ళ హ్యాబిటేషన్ చేయాలన్నారు. ఆ విధంగానే చేయడం జరిగింది. ఒక అద్భుతమైన రోడ్డు తయారైంది. ఆ రోడ్డు మనకి పెద్ద మార్పు తీసుకొస్తారు. ఈ రోడ్డుకు అనుసంధానంగా అటు మాడుగులకి అటు నర్సీపట్నంకి కలిపే విధంగా పెద్ద ఘాట్ రోడ్ తయారవ్వాలని మనం ఆకాంక్షిస్తున్నాం. ఆ విధంగా మేము చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే రెండో పెద్ద అంశం చెప్పారు. ఇది చాలా ముఖ్యమైన అంశం. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. నేను కింద మాడుగుల్లో పిప్పల మోడి సంబంధించిన కటింగ్ చేస్తుంది, అంటే పిప్పల మోడిని కట్ చేయడం, శుద్ధి చేయడం. అక్కడి నుంచి ఎక్కడికి పంపిస్తారు? బాంబే, దేశ విదేశాలకు వెళ్తారు. అంటే మన మోడీ, పిప్పల మోడీ ఏదైతే ఉందో అద్భుతమైన ఒక ఔషధం, దాన్ని ప్రపంచం అంతా కూడా స్వీకరిస్తుంది. కానీ మన పాడేరులో ఉండే గిరిజనులు మాత్రం అది పెద్ద ఉపాధి కల్పించలేదు. ఎందుకంటే ఎందుకు కటింగ్ ఇక్కడ చేయలేం, ఎందుకు శుద్ధి ఇక్కడ చేయలేం, ఎందుకు ఇక్కడ పలవరైతులు పెట్టలేం, ఈ యొక్క ప్రశ్న చాలాసార్లు ఆలోచన చేశారు. అంటే దీన్ని అంతా కూడా మధ్య దళారీలు విపరీతమైన రేట్లో, నేను గతంలో ఆ యొక్క సంత కట్టడం జరిగింది. ఎక్కడ జరుగుతుంది? మన పెద్ద సంత హుకుంపేట, పెదబయలులో కుప్పలమూడి సంతకి వెళ్ళాను. సంతలో చూస్తే ఒక లారీలో అతను వచ్చాడు, 4 లారీలో. ఆయన వచ్చిన తర్వాత రేట్ డిసైడ్ అవుతుంది. ఎవరైనా అంటే ఆ ప్రాంతం నుంచి వచ్చాడు. ఆయన అక్కడికి వచ్చి ఆయన రేట్ డిసైడ్ చేశారు. మొత్తం అంతా ఆయన కొనుక్కున్నారు. ఆ లారీలో దిగారు. నాకు ఒక ఫ్యాక్షన్ రాజకీయాలు అనిపించింది, ఎవర్రా బాబు వీళ్ళు ఇలా ఎంతమంది దిగారు, వచ్చి అన్ని చోట్ల రేట్ వాళ్ళే నిర్ణయించి కొనుక్కొని వెళ్ళారు. సో ఆ విధంగా ఎవరు చిన్నవాడు కొనడానికి అవకాశం లేని ఒక పరిస్థితి. తప్పనిసరిగా ఈ పరిస్థితి మారాలని చెప్పి గతంలో అడగటం జరిగింది. అలాగే మన దగ్గర పసుపు ఎక్కడ పట్టుకెళ్తున్నాం? మళ్ళీ పాడే కిందకి తీసుకెళ్తున్నాం. పాడే నుంచి కిందకి వెళ్తున్నాం, మాడుగులేదు. గోపురం ఒక కంపెనీ కూడా పెట్టారు, గోపురం అని. సో పెద్ద ఎత్తున ప్రాసెసింగ్ చేస్తుంది. ఎందుకు ఇక్కడ చేయకూడదు? గోపురం వాళ్ళే ఇక్కడ ఫ్యాక్టరీలు కట్టకూడదు, గిరిజనులే ఫ్యాక్టరీలు కట్టకూడదు. తప్పనిసరిగా ఆయన చాలా పెద్ద విషయం చెప్పాడు. ఇక్కడి నుంచి ముడి సరుకు కిందకి వెళ్ళకూడదు, ఇక్కడే తయారవ్వాలి అని గిరిజనులు అనుకోవాలి. ఇదే పెద్ద యుద్ధం. ఆ విధంగా మనం ప్రారంభించాలి. చిన్న చిన్న పరిశ్రమలు ఇక్కడే ప్రారంభం కావడానికి మనమే కారణభూతం కావాలి.